పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఎంత ఎత్తుకు లేసిందో అంతగా తుస్సుమనిపించిందని వంద రోజుల్లో హామీలు నెరవేరుస్తామని చెప్పి నేటికి ఎలాంటి హామీలు నెరవేర్చలేదని మాజీ మంత్రి హరీష్ రావు దృబట్టారు రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు గులాబీ జెండా మెదక్ పార్లమెంటులో ఎగురుతుందని మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటులో గెలుస్తుందన్నారు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రుద్రారం గ్రామంలో గడ్డ దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల ప్రచార రథాల్ని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ మెదక్ లోక్సభ అభ్యర్థి వెంకట్రామరెడ్డి పటాన్చెరు ఎమ్మెల్యే గూడె మహిపాల్ రెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ గణేష్ గడ్డ బీఆర్ఎస్కి కి కలిసి వచ్చిన గడ్డ అన్నారు ఇప్పటికే పేద మహిళలకి పింఛన్లు ఇస్తామన్న రేవంత్ రెడ్డి నలభై రెండు లక్షల మందికి బాకీ పడ్డారన్నారు నిరుద్యోగ వృత్తి పేద మహిళలకి పింఛన్లు ఇచ్చిన తర్వాతే ఓట్లు అడగాలన్నారు కౌలు రైతులకు రైతులకి రుణమాఫీలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసిందని ఎద్దేవా చేస్తారు అభయ హస్తం అక్కడకు రాని హస్తన్నారు కేసీఆర్ కిట్టు బంద్ అయిందన్నారు తిట్లు మాత్రం అన్నారు రైతుల వద్దకు కేసీఆర్ పోయి పరామర్శిస్తే తట్టుకోలేక రేవంత్ రెడ్డి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారన్నారు రేవంత్ రెడ్డి భాష జుగుత్సకరంగా ఉందని నీవు రావు రాష్ట్ర ముఖ్యమంత్రి చెడ్డి గ్యాంగ్ అని ప్రశ్ని కాంగ్రెస్ పార్టీ మార్పు కావాలని అధికారంలోకి వచ్చి ప్రజల్ని మాయ చేస్తుందన్నారు ఎందుకంటే మైపాల్ రెడ్డి గారు మూడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మూడు సార్లు నేను ఇక్కడికి వచ్చి పూజ చేసి జెండా ఊపిన మూడు సార్లు మహిపాల్ అన్న ఘన విజయం సాధించింది అట్లనే ఇవాళ వెంకట్రామరెడ్డి గారి వాహనాలకు కూడా గణేష్ గడ్డలో పూజ చేసి వాహనాలకు జెండా ఊపిన తప్పకుండా మహిపాల్ రెడ్డి బాటలో వెంకట్రామరెడ్డి గారు ఘన విజయం సాధిస్తారనే నమ్మకం నాకున్నది నిజంగా కూడా మెదక్ పార్లమెంట్ అంటే బీఆర్ఎస్ పార్టీ అడ్డైది రెండు వేల నాలుగు నుంచి ఇప్పటిదాకా వరుసగా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు రెండు వేల నాలుగులో జెండా ఎగిరేసిన రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తారు ఇది ఎప్పుడు కూడా మనకు ఓటమి లేదు ఎప్పుడు మెదక్ ఎంపీ ఎన్నిక జరిగిందంటే గులాబీ జెండా పుట్టినప్పటి నుంచి ఈ జెండా ఎగురుతనే వచ్చింది మెదక్ పార్లమెంట్ మీద దయచేసి మా నాయకులు మా కార్యకర్తలు మీరు కూడా గట్టిగా కృషి చేయండి మీ అందరి సహకారం ఉంటే మళ్ళీ ఒక్కసారి తిరుగులేని మెజార్టీతో మెదక్ లో మనం గులాబీ జెండా ఎగురైపోతా ఉన్నాం ఎందుకంటే గల విషయాలు ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమైనాయి కాంగ్రెస్ది కూడా అది పాల పొంగు లెక్క అయిపోయింది గెలిచిండు ఎంత స్పీడ్ గా గెలిచిందో గత స్పీడ్గా తుస్తునకి అది జనాలకు అర్థమైంది ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు నోటితో మాట్లాడిండు గెలిచినాక ఏమాయ వంద రోజుల్లో హామీలు అంటే నొసటితో వెక్కిరిస్తా ఉన్నాడు ఒకటన్నా జరిగిందా బాండ్ పేపర్లు పంచిండు నోటరీ డాక్యుమెంట్లు ఇచ్చిండు మొదటి అసెంబ్లీలోనే చట్ట బద్దత తెస్తామన్నారు ఇది ఏఐసిసి మాట అన్నారు ఇది రాహుల్ గాంధీ మాట అన్నారు మాట తప్పమన్నారు కానీ ఇప్పుడు ముఖం చాటేసింది ఒక్కటన్నా అమలైందా అందరికీ మోసమే పేదలకు మోసం మహిళలకు మోసం రైతులకు మోసం నిరుద్యోగ యువతకు మోసం విద్యార్థులకు మోసం ఒక్కరికైనా వంద రోజుల్లో హామీలు అమలు చేశారా అక్కా చెల్లెళ్లకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నది కాంగ్రెస్ కానీ ఇలా రెండు వేల ఐదు వందలు ఒక్కరికి కూడా రాలేదు రోజులైంది నీ ప్రభుత్వం వచ్చి నూట ఇరవై రోజులైనా ఏ అక్కా చెల్లెకు కూడా ఇలా రెండు వేల ఐదు వందలు రాలేదు అంటే ఈ రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు కోటి నలభై రెండు లక్షల మంది మహిళలకు ఒక్కొక్కరికి పదివేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డారు ఇవాళ మీరు పార్లమెంట్ ఎన్నికల్లో మహిళల ఓటు అడగాలంటే మీరు పదివేల రూపాయలు చెల్లించినకనే అక్కా చెల్లెల అడిగే హక్కు ఈ కాంగ్రెస్ పార్టీకి ఉంటుందని మనం చేస్తా ఉన్నా పేదలు నిరుద్యోగుల మన నిరుపేదలైనటువంటి వృద్ధులు వికలాంగులు ఆసరా పెన్షన్లు వచ్చే వాళ్ళకు నాలుగు వేల పెన్షన్ ఇస్తాం అన్నారు డిసెంబర్లనే ఇస్తా అని చెప్పింది ఎలక్షన్ల ముందు ఎవ పెన్షన్ ఎంత అంటే రెండు వేలన్నది ఒక అవ్వ ఇక డిసెంబర్ వెళ్ళి నాలుగు వేలు ఇస్తాం నీ మన్మడొచ్చి కాళ్ళు వస్తుతాడు అన్నాడు అందంగా రేవంత్ రెడ్డి మరి ఇప్పుడు మన్మడేడవా నేను నాలుగు వేల ఏడవా ఇప్పుడు నాలుగు నెలల ఇలా రాష్ట్రంలో నలభై రెండు లక్షల ఎనభై వేల మందికి ఆసరా పెన్షన్లు వస్తాయి వృద్ధులు వితంతువులు వికలాంగులు నేత గీత కార్మికులు బీడీ కార్మికులు ఇలా వాళ్ళందరికీ నలభై రెండు లక్షల మందికి ఒక్కొక్కరికి ఎనిమిది వేలు బాకీ పడ్డది కాంగ్రెస్ పార్టీ ఏ ముఖం పెట్టుకొని పోయి ఇలా వృద్ధులు వితంతువుల ఓటు కాంగ్రెస్ పార్టీ అడగాలి అంటే పేదలకు మోసం నిరుద్యోగ యువతకు ఏం చెప్పిండ్రు నిరుద్యోగ యువతకు మేము రాగానే నెలకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ అన్నారు నేను మొన్న అసెంబ్లీలో పట్టుకొని అడిగినా ఏమైనా మరి గెలిచిందో నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు అని అడిగిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అంటాడు మేము ఏడే చెప్పలేదు అంటాడు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని ఎలక్షన్లలో కానీ మా మేనిఫెస్టోలో కానీ మేము ఏడే చెప్పలేదు అని సావు కబురు సల్లగా చెప్పినట్టు నిండు అసెంబ్లీలో అబద్ధాలు చెప్పిండు ఎన్నికల ముందు ప్రియాంక గాంధీ వచ్చి చెప్పింది రేవంత్ రెడ్డి చెప్పిండు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిండు నిరుద్యోగ యువతకు నాలుగు వేలు ఇస్తామన్నారు ఇవాళ యువతను కూడా మోసం చేసిండు మీరు ఎవరికి మేలు చేసిండు రైతులకు ఏం చెప్పింది మీరు రైతులకు ఐదు హామీలు ఇచ్చిండ్రు మేము గెలవంగానే పదిహేను వేల రైతు బంధు అన్నారు మోసం మేం గెలవంగానే వడ్లకు మొక్కలకు ఐదు వందల బోనస్ అన్నారు మోసం మేం గెలవంగానే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అన్నారు మోసం మేం గెలవంగానే రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు మోసం మేం గెలవంగానే కౌలు రైతులకు పదిహేను వేలు అన్నారు మోసం మేం గెలవంగానే కేసీఆర్ కంటే మంచిగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామన్నారు ఇరవై నాలుగు పోయి పద్నాలుగు వచ్చింది మోసం మోసాలు అందుకే ఇవాళ ఏమైంది ఎలక్షన్ల ముందేమో అందంగా నోటితో మాట్లాడింది రేవంత్ రెడ్డి ఏమైందని హామీలు అంటే ఇలా నొసటితో ఎక్కిరిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ వంద రోజుల పాలన ఇవాళ